Welcome back to our Jaswikas creative channel. ఎవరైతే మన యొక్క ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము పంపించేటువంటి కొన్ని మాకు తెలిసినటువంటి విషయాలు మీతో షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఈరోజు వీడియోలో భాగంగా Kalyan ram ఒక నూతన ఉత్సాహంతో ఉత్తేజించు ఉత్తేజంతో పరుగులు పెడుతున్నట్లుగా ప్రస్తుతము Kalyan ram కనిపిస్తున్నాడు. ఎందుకంటే Kalyan రాము ఒక పడిలేచిన కెరటంలాగా దూసుకొని వచ్చాడు. అది ఎలాగూ ఏంటి అనేటువంటిది ఒకసారి మనం ఆలోచించినట్లయితే, ఆయన కెరీర్లో మొదలుపెట్టినటువంటి స్టార్టింగ్ స్టార్టింగ్లో దాదాపు వరుసగా చాలా సినిమాలు ఫ్లాప్ కావటం జరిగింది. దాదాపు వచ్చినటువంటి సినిమాలు మొత్తము అతని యొక్క ఓన్ బ్యానరుతోనే రావటం జరిగింది. తర్వాత వచ్చినటువంటి అసాధ్యుడు మూవీ అసాధ్యుడు మూవీ కూడా ఫ్లాప్ అవటం జరిగింది. దాని తర్వాత అసాధ్యుడు కాదు ఏం సినిమాది, వరుస ఫ్లాపుల తర్వాత వచ్చినటువంటి ఒక మంచి మూవీ వచ్చింది, అదే అతనొక్కడే. అతనొక్కడే మూవీతో ఏదైతే మూవీ అప్పుడు వచ్చిందో సురేందర్ రెడ్డి కాంబినేషన్లో సురేందర్ రెడ్డిని మరియు కాజల్ అగర్వాల్ని ఇద్దరిని తీసుకొచ్చి కొత్త హీరోయిన్ని మరియు కొత్త డైరెక్టర్ని పరిచయం చేసినటువంటి Kalyan రాము వాళ్ళ మీద నమ్మకంతో ఏదైతే తీసుకొచ్చాడో అదే నమ్మకంతో మూవీ బంపర్ హిట్ అయింది. అప్పుడు దాకా వచ్చినటువంటి ఏ అయితే ఉన్నాయో ఒడిదుడుకులు మొత్తము ఆ యొక్క అతనొక్కడే మూవీతో మొత్తము మటుమాయమైపోయాయి. తర్వాత కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల వరుసగా మళ్ళీ ఫ్లాపుల్లో పడిపోయాడు Kalyan రాము. అవి ఏంటి అంటే వచ్చినటువంటి జై జై బావ కానీ, హరే రామ్ కానీ, కత్తి కానీ, త్రీడీ ఓం కానీ ఈ సినిమాలు వరుసగా ఫ్లాపులతోటి పోవటం వలన అసలుకి Kalyan ram కోలుకోలేనటువంటి దెబ్బ తగిలిందనమాట. దీనికి తోడుగా three D Om three D cinema వల్ల అట్టర్ ఫ్లాప్ కావటము, దానికి భారీగా బడ్జెట్ పెట్టడము, అది ఫ్లాప్ కావడంతో పీకల లోతుల్లో కష్టాల్లోకి కూరుకుపోయాడు Kalyan ram. ఇది చాలదు అన్నట్లుగా మరలా వచ్చినటువంటి హరితేజ తోటి కిక్ టూ చేయడం జరిగింది. ఈ కిక్ టూ తోటి మళ్ళా అది అటర్ ఫ్లాప్ కావడంతో ఇంకా అసలు నిర్మాణ సంస్థే వద్దు, అసలు మనకి ఈ యొక్క పనే కాదు, మన పనేదో మనం చేసుకుందాము, మనం వెళ్ళిపోదాము అనేటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి Kalyan రాము మరలా the young tiger N T R తన అన్నకు సపోర్టుగా నిలిచి తన తన అన్నను ఎలాగైనా సరే మళ్ళా ఒక స్తంభంలాగా నిలబెట్టాలి అనేటువంటి ఒక తలంపుతో వచ్చినటువంటి Jrntr Kalyan రామ్కి అవకాశ అవకాశం ఇవ్వటం జరిగింది. అదే మూవీ జై లవకుశ. జై లవకుశ జై లవకుశ మూవీతో వచ్చినటువంటి జై లవ కుశ అనేటువంటి మూడు క్యారెక్టర్లతో వచ్చినటువంటి జై లవకుశ మూవీ అన్నదమ్ముల యొక్క అనుబంధానికి అద్దం పట్టినటువంటి మూవీ.
అనేటువంటి దాని యొక్క కాష్యంతో క్యాప్షన్తో వచ్చినటువంటి జైలవకుశ బంపర్ హిట్ కమర్షియల్గా డబుల్ బొనంజాలాగా కళ్యాణ్ రామ్కి ఉపయోగపడింది. ఎప్పుడైతే జైలవకుశ మూవీ చూ తీశాడో అంతకుముందు వచ్చినటువంటి నష్టాలు మొత్తము ఆ యొక్క మూవీతో కోలుకోవడం జరిగింది. Kalyan ram మళ్ళా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. తర్వాత ఇంకా అక్కడి నుంచి వెనుదిరుగు చూడలేదు Kalyan ram. తర్వాత వచ్చినటువంటి బింబిసారా మూవీ ఇంకా మరో బ్లాక్ బస్టర్గా నిలిచింది. అతను పెట్టినటువంటి ఏదైతే ఖర్చు పెట్టాడో ఆ ఖర్చు పెట్టినటువంటి డబుల్ అమౌంట్ రావటం వల్ల కళ్యాణ్ రామ్కి మళ్ళా ఊపిరి పీల్చుకోవడం జరిగింది. అతని యొక్క నటనతోటి కూడా మళ్ళా విజృంభించాడు. నిర్మాణ సంస్థలోనే కాదు, నటనలో కూడా మంచి పరిపక్వత సాధించి మంచి ఎంటర్టైనర్గా బ్లాక్ బస్టర్గా నిలిచినటువంటి మూవీ బింబిసారా. ఇంక తర్వాత బింబిసారా టూ అనేటువంటిది ఇంకా ఒక two one and half year తర్వాత రాబోతుంది. ఆ మూవీతో ఆల్రెడీ మంచి హైప్లో ఉన్నటువంటి బింబిసారా మూవీ యొక్క సీక్వెల్ టూ కావటం వల్ల అతనికి ఇంకా హద్దే ఉండదు, ఆటోమేటిక్గా ముందుకు దూసుకుపోయేటువంటి అవకాశము పుష్కలంగా నడుస్తుంది. కానీ ప్రస్తుతం ఆయన కళ్యాణం అనేటువంటి మూవీ చేస్తున్నాడు. దీంట్లో లేడీస్ సూపర్ స్టార్ విజయశాంతి నటి నటిస్తుంది కళ్యాణం అనేటువంటి మూవీలో. మరియు లేడీస్ సూపర్ స్టార్ యొక్క ఎంట్రీతో ఈ యొక్క Kalyan ram యొక్క చూడవలసినటువంటి అవసరం ఉంది. ఈ రీసెంట్గా నటించినటువంటి విజయశాంతి నటించినటువంటి సరిలేరు నీకెవ్వరితో మహేష్ బాబుతో నటించినటువంటి మూవీ బ్లాక్ బస్టర్ కావడంతో ఆ యొక్క కాన్ఫిడెన్సు కళ్యాణ్ రామ్కి కూడా ఉపయోగపడుతుంది అనేటువంటిది కూడా మనం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఇంకా రీసెంట్ హిట్ దేవరా మూవీ, దేవరాతో చూసినట్లయితే కళ్యాణ్ రాము దాదాపు అతని యొక్క ఏదైతే తమ్ముడితో సినిమా అనుకున్నాడో ఆ యొక్క ఎంత కష్టమైనా ఎదుర్కొని దాదాపు ఇక్కడ కూడా ఎంతో సాహసం చేశాడు. డబ్బులు పోస్తూనే ఉన్నాడు, అయిపోతూనే ఉన్నాయి, కానీ ధైర్యంతో ముందుకెళ్ళటం జరిగింది. ఈ యొక్క ఆస్తులు ఆస్తులకు ఆస్తులు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకురావటము, వందల కోట్లు తీసుకువచ్చి పెట్టడం జరిగింది. ఈ విషయంలో ధైర్యంతో ముందుకెళ్ళినటువంటి కళ్యాణ్ రామ్కి మరోసారి బ్లాక్ బస్టర్ హిట్ తగిలింది. అదే దేవరా మూవీ. తమ్ముడితోటి మళ్ళా సునామీ కలెక్షన్స్ సృష్టిస్తున్నాడు. ఐదు వందల కోట్ల క్లబ్బులోకి దూసుకెళ్ళిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క ప్రీ రిలీజ్ ఆల్రెడీ ముందే నూట ఎనభై ఐదు కోట్ల దాకా ఈ యొక్క బిజినెస్ జరిగింది. అక్కడితోనే చాలా లాభాలు కట్టించినటువంటి కళ్యాణ్ రామ్కి మళ్ళా లాభాల బాటలో పట్టడం జరిగింది. ఇంకా మున్ముందు ఇంకా చూసినట్లయితే దీని తర్వాత వచ్చేటువంటి మూవీ దాని తర్వాత దేవరా టూ. ఈ దేవరా టూ తోటి అసలుకి దేవరా వన్కే భీకరమైనటువంటి కలెక్షన్స్ రావడంతో కొన్ని అంటే నెగిటివ్ టాక్ వచ్చినా సరే అది పాజిటివ్లోకి వెళ్ళిపోయి ఐదు వందల కోట్లు సాధించినటువంటి ఏకైక హీరో ప్రభాస్ తర్వాత ఒక మన తెలుగు యొక్క హీరో ప్రభాస్ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉన్నటువంటి Jrntr ఇప్పుడు పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. అంటే ఆ దేవరా టూ రాకముందు వార్ టూలో నటించడం జరుగుతుంది హృతిక్ రోషన్తో బాలీవుడ్ మూవీ. దాని తర్వాత ప్రశాంత్ నీల్ కాంబినేషన్తో వస్తున్నటువంటి మూవీతోటి మరో పాన్ ఇండియా మూవీ, ఈ రెండు దాదాపు వెయ్యి కోట్లు చేరేటువంటి అవకాశం ఉంది. అప్పుడు తప్పనిసరిగా ఎన్టీఆర్ యొక్క రేంజ్ ఐదు వందల కోట్లకు వెళ్ళేటువంటి, వెయ్యి కోట్లకి వెళ్ళేటువంటి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళటం గ్యారంటీ. అప్పుడు దేవరా టూ కూడా వెయ్యి కోట్ల మార్కులు టచ్ చేసేటువంటి అవకాశం ఉంది. దేవరా వన్లో కూడా ఏ అయితే ఎలిమెంట్స్ మిస్ అయ్యారో దేవరా టూకి మంచిగా ఇంకా వాళ్ళు కరెక్షన్ చేసుకునేటువంటి అవకాశము ఇంకా ఉంది. కావున దేవరా టూ హండ్రెడ్ పర్సెంట్ ఈసారి వెయ్యి కోట్లు దాటేటువంటి అవకాశం చాలా మెండుగా కనిపిస్తుంది. కావున ఇంకా Kalyan ram యొక్క భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అయింది. దీని యొక్క అన్నింటి అన్నిటికీ కారణం ఏంటంటే అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఐకమత్యము, ఒకరినొకరి మీద ప్రేమ ఆప్యాయతలు కానీ, ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవటం కానీ, అసలు చూస్తుంటే ఈ యొక్క అన్నదమ్ములు కలిసి ఉంటే ఇంత విజయం సాధిస్తుందా? ఎవరు సపోర్ట్ ఉన్నా లేకపోయినా, బయట వారు సొంత వారు ఉన్నా లేకపోయినా మేమిద్దరం ఒకటాటి మీద ఉండాలి అనేటువంటి వాళ్ళ యొక్క ఒక లైను అందరినీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఎందుకంటే సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు హరికృష్ణ గారు లేరు, తారక రామారావు గారు లేరు, ఉన్నటువంటి వాళ్ళు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు అనేటువంటి మాట అందరికీ తెలిసినటువంటి విషయమే. వాళ్ళు సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా అన్నదమ్ములు ఒకరినొకరు ఒకరినొకరు భుజం తట్టుకుంటూ కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్తున్నారు. ఇలాగనే తమ యొక్క వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్కి స్వర్గంలో ఉన్నటువంటి హరికృష్ణ గారి యొక్క ఆశీస్సులు మరియు వాళ్ళ యొక్క తాతగారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. అదేవిధంగా అభిమానులు తమల్ని వారిని గుండెల్లో పెట్టుకొని చూసేటువంటి అభిమానులు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళని ఫస్ట్ నుంచి కూడా ఎవరు ఆదరించినా ఆదరించకపోయినా అభిమానులు గుండెల్లో పెట్టుకొని వాళ్ళని Jrntr ని Kalyan రామ్ని ఆదరిస్తున్నటువంటి మాట అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏదేమైనా సరే అన్నదమ్ములు ముందుకు దూసుకుపోతున్నటువంటి విషయము సినీ ఇండస్ట్రీలో మంచిగా పాతుకుపోతున్నటువంటి విషయంలో నందమూరి అభిమానులు కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఈ యొక్క వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you one and all.